సార్ మాకు
మీరు అది రెగ్యులర్ వస్తుంటారా?
లేదు, సండే మండే వస్తుంది.
మీరు వస్తుంటారు రెగ్యులర్?
లేదండి, మేము అక్కడ చుట్టాల కోసం వచ్చాను.
అంటే మీరు ఉండే భీమవరమే?
భీమవరం అండి.
ఓ, ఇక్కడ చుట్టాల కోసం ఇక్కడికి వచ్చారు. మీకు విషయం చెప్పనా, నేను కూడా చుట్టాల కోసం 97లో ఇక్కడికి వచ్చాను. వచ్చి ఇక్కడికి వచ్చి ఈ ప్రసాదానికి అట్రాక్ట్ అయ్యి అంతే ఇలా జాయిన్ అయిపోయాను. ఏమనుకుంటున్నారు ప్రభుపాద వారి యొక్క మహిమ? సికింద్రాబాద్లో ఇస్కాన్ టెంపుల్ యొక్క స్టాల్ ఇది, మ్యాచరస్ గిఫ్ట్, చక్కగా రోడ్డు పక్కనే.
ఇది.
అలా వాళ్ళకి ఇవ్వకపోయారా?
ఒకసారి తీయండి సార్, ఇంకోటి తీయండి. అలాగే మేము ముగ్గురు ముగ్గురు.
రైట్, అందరూ ఒకసారి మంత్రం చెప్దాం. అలా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అలాగే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
రోజు మంత్రం చేయండి. అలాగే మీ పేరేంటి సార్?
రమణ అండి.
రమణ గారు, మీ దగ్గర ప్రభుపాద వారి బుక్స్ ఏమున్నాయి?
ఇదిగోండి, ఇదిగోండి, పట్టుకోండి.
కాదు, మీ దగ్గర ప్రభుపాద వారి బుక్స్ ఏమున్నాయి?
ఏం లేవండి.
ఉండండి, మీకు బుక్
అలాగే అలా పట్టుకుని చేస్తాను.
నేను మీకు ఒక మ్యాచ్లెస్ గిఫ్ట్ ఇవ్వాలి, కాల్ తాగకుండా. శ్రీకృష్ణ భగవాన్ ప్రభు ఆత్మ సాక్షాత్కారం బుక్ కోసం చూస్తున్నాను. ప్రభు తెలుగు ఆత్మ సాక్షాత్కారం తెలుగు తెలుగు ఉంది. ప్రభు అమ్మ మీ పేరు?
పద్మావతి.
పద్మావతి గారు.
వెంకటరమణ అండి, వాడు పద్మావతి.
అబ్బా ఎంత భాగ్యం. అంటే నేను ఈ మార్గంలోకి ఎలా వచ్చాను అంటే 22 ఏళ్ల వయసులో 32 రోజుల్లో భగవద్గీత చదివేశాను నేను. ప్రభుపాదుల వారి భగవద్గీత.
ఈవిడే గుర్తుపట్టింది మిమ్మల్ని. అక్కడ నుంచి చూడగానే గుర్తుపట్టింది.
నేనే గుర్తుపట్టానండి.
నేను గుర్తుపడతాను ఇంకా మిమ్మల్ని.
అమ్మా సో ఆ పుస్తకం మీకు ఇద్దామని నిన్న కూడా మేము సభ జరిగింది బతుకమ్మ, ఆడ కూడా అలాగే.
అలాగే.
ఎందుకంటే ఎవరికైనా హృదయంలో మార్పు వస్తేనే స్టెప్ వేయగలుగుతాం ముందుకి, అవునా?
అవును.
ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాం, స్టాల్ కనపడింది, స్టాల్ కనపడింది అయితే దర్శనం చేసుకోవచ్చు కదా బాబు, డ్రైవర్ కారు తిప్పన్నారు.
మా అదృష్టం మీరు కలిసారు మాకు.
సో భగవంతుడి దర్శనము, భక్తుల దర్శనము, భక్తుల నుంచి వినడం. నో ప్రభు నై మిలే మిలేగా నా? దేదో
ఉమ్.
మేము అలా దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం.
ఆ,
స్టాల్ కూడా ఉంది, ఒకసారి అలా కొన్ని బుక్స్ తీసుకుందాం. రేపు మరి దసరా కదా, మునిగి వెళ్తున్నాం.
ఆ, ఆ,
ఈ సంసార సాగరంలో మునిగిపోయిన వాళ్ళు పైకి ఎలా వస్తారు? భాగవతం మాత్రమే మనం ఉద్ధరిస్తుంది. భాగవతం మనం ఉద్ధరించాలంటే భాగవతోత్తముల నుంచి మనం వినాలి. అటువంటి భాగవతోత్తముల్లో అత్యుత్తముడు శ్రీల ప్రభుపాదులు వారు. మీరు చదవాలి, వినాలి. ఒకసారి ఆ భగవద్గీత తీనాను చూడండి. భగవద్గీత ప్రభుపాదులు వారు ప్రభు ఉందా?
ఇక్కడ ఉందండి. ఇక్కడ.
ఏమండి బుక్? రమణ గారు ఏంటండి?
ఆ.
కాదు, నేను అడిగింది ఇది ఓకే. ఆత్మసాక్ష్యం మీ ఇంట్లో భగవద్గీత ఉందా?
లేదు.
అది చదవాలి.
ఆ.
నేను 22 ఏళ్ల వయసులో 32 రోజుల్లో చదివాను.
ఆ, ఉందండి, మా అమ్మగారిది ఉందండి.
మీరు చదవాలి.
ఉందండి. ఆ,
ఇప్పుడు మెడిసిన్ డబ్బాలో ఉంటే ఉపకారం ఏముంది?
అదేనండి. ఆ,
అర్థమైందా? మెడిసిన్ మన శరీరం లోపలికి వెళ్ళాలి.
ఆ,
అలాగా ప్రభుపాద వారి పుస్తకాలు మెడిసిన్, అర్థమైందా?
అవునండి. ఆ,
ఈ హరే కృష్ణ మంత్రం మెడిసిన్.
ఆ,
కాబట్టి మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ ఆ బుక్ దొరక్కపోయినా నేను మీకు వేరే పుస్తకం ఇస్తాను ప్రభుపాద వారిది, మీరు చదవండి.
ఆ, ఆ.
ఇందులో ఇగో ఇది కూడా నాకు ఇష్టమైన పుస్తకం, మీరు చదవండి. నేను అనుకున్న పుస్తకం ఇది హిందీలో ఉంది, ఇది తెలుగు కోసం చూస్తున్నాం
ఆ, ఇది మా పని అవుతుంది.
అదే హిందీలో, హిందీ మే.
నైమిలగా. తెలుగులో దాని పేరు ఆత్మ సాక్షాత్కార శాస్త్రం. పోన్లేండి, అది దొరికినా దొరకపోయినా. అలాగే మీకు రెండు పనులు చెప్తాను నేను.
ఆ,
అదేమిటంటే, ఒక క్షణం
శుభో.
చూడండి, ఈ వేలు అమ్మ పద్మగారు, ఈ వేలు వాడకూడదు. ఫ్యాన్ బంద్ కదా గోల. ఈ రెండు వేలు ఇలా పట్టుకుని
ఫ్యాన్ బంద్ కర్.
ఆ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు నేను ఒక 20 రోజుల క్రితం సిడ్నీలో ఉన్నా. ఎక్కడ?
సిడ్నీ, ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియా.
ఆస్ట్రేలియాలో. ఇదే టైంలో వాళ్ళు ప్రభు ఆ తెలుగు ఆయన ఒక అన్నారు, మీరు పాడండి అన్నారు.
ఆ.
ఇప్పుడు గుళ్ళో ఏ పాట పాడుతున్నారో అదే పాడాను. రాధా కృష్ణ ప్రాణమోరా యుగల కిషోరా.
అలాగే లోనకి రా నువ్వు. Radha Manohar Das గారు వచ్చారు, నువ్వు లోనకి రా.
ఆ కీర్తన
Radha Manohar Das గారు వచ్చారు, రా లోనకి.
ప్రభు తెలుగులో వచ్చిందా ఈ బుక్?
వస్తున్నానండి. బయలుదేరి వచ్చాయి.
వైష్ణవాచార్యుల కీర్తనలు.
ఇక్కడే ఉన్నాను.
Thank you bro.
మంత్రం.
Yeah thank you bro, thank you.
ఆ బుక్ ఇవ్వండి ప్రభు తెలుగులో. అమ్మ
ఉందండి.
అది కాదు, వేరే దొరికింది. కానీ మీరు ఈ పైన ఒక మంత్రం ఉందమ్మా, ఒకసారి ఇద్దరు చెప్పండి. శ్రీకృష్ణ చైతన్య
శ్రీకృష్ణ చైతన్య
చైతన్య
ప్రభు నిత్యానంద
ప్రభు నిత్యానంద
నిత్యానంద
శ్రీ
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 అద్వైత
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 గదాధర శ్రీ వాసాది గౌర భక్త వృంద అని చెప్పేసి ఈ వేలు వారకుండా ఈ పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గదాధర శ్రీ వాసాది గౌర భక్త బృంద.
మన వైపుకి ఒక్కొక్క పూస మీరు గుర్తుపెట్టుకోండి. ఇదే ఆస్తి, మీ మేడ కాదు, ఆవిడ బంగారం కాదు, మీకున్న ఫ్లాట్ కాదు, మీకున్న పొలం కాదు. మీకు అర్థమైందా? ఇది మాత్రమే మీతో వస్తుంది. మీరు కొంగు పట్టండి. శ్రీ రాధా గోపినాథ శ్రీల ప్రభుపాద దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. మీరు ఇవి చేయాలి. ఆ బుక్కులు చదవండి, చక్కగా ఆ మంత్రం చేయండి, ఇది ఉద్ధరిస్తుంది.
ఉదయమైనా సాయంత్రం సరే.
ఉదయం చేస్తే ఉత్తమం, ఒకవేళ కుదరలేదు సాయంత్రం చేయండి. ఎప్పుడూ చేయాలి. కృష్ణ భగవాన్ భగవద్గీతలో ఏం చెప్పంటే సతతం కీర్తయంతో మాం. సతతం అంటే ఏంటి? ఆల్వేస్, ఎప్పుడు భగవంతుడిని కీర్తన చేయాలి. మనం కూర్చున్నా నించున్నా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే అలా అనగలిగామో మనం బాగున్నట్టు. ఎందుకంటే లోకంలో ఎవరు రారు. మనం చేసిన పుణ్యం వస్తుంది, మనం చేసిన పాపం వస్తుంది. అందుకని మనం పాపం వద్దు, పుణ్యం వద్దు. మనం ఏం చేయాలంటే సుకృతి, ఏ జనా సుకృతి నోర్జున అన్నాడు. ఆ సుకృతి మీరు ఈ పుస్తకం బాబు కోహెన్ అనే ఆయన 1972లో ప్రభుపాదుల వారిని కలిశారు. కలిసి కొన్ని డౌట్స్ అడిగారు. ఆయన అమెరికా, ప్రభుపాదుల వారిని ఇండియాలో కలిశారు, తర్వాత మళ్ళీ అమెరికాలో కలిశారు. 3 ఏళ్లలో కలవడం వెళ్ళడం కలవడం వెళ్ళడం, క్వశ్చన్స్ అడగడం, ఉత్తమ ప్రశ్నలు ఉత్తమ సమాధానాలు. Bob Cohen turn into within 3 years Brahmatirthadasa Adhikari. అతని హృదయంలో అంత మార్పు వచ్చింది కేవలం ప్రభుపాదుల వారితో మాట్లాడడం వలన. ఎందుకని ప్రభుపాదుల వారు అత్యుత్తమైనటువంటి వైష్ణవులు, భాగవతోత్తములు. మన అదృష్టం కదా మనకి ఇంత దొరికింది. మీరు గమనించండి, ఇక్కడ అన్ని పుస్తకాలు ఉన్నాయి, ఆ పక్కన అన్ని అగరబత్తులు ఉన్నాయి. అగరబత్తి వెలిగిస్తే ఏమొస్తుంది? బూడిద. ఇవి చదివితే ఏమొస్తుంది? బూడిద అయ్యే లోపల దీన్ని ఏం చేయాలో తెలుస్తుంది. నిజమేనా? అదేందా? దాన్ని వెలిగిస్తే వచ్చేది యాష్. దీన్ని మనం చదివితే ఇది యాష్ అవుతుందనే జ్ఞానం మనకు వెలుగుతుంది. మరి అంతే కదా సార్, దీనికి నెయ్యి పోస్తాం, నూనెలు వేస్తాం, పౌడర్లు రాస్తాం, సెంట్లు కొడతాం, ఎన్ని స్టంట్లు చేస్తాం, కానీ చివరికి కొన్ని కొన్ని నిమిషాల్లో తగలబడిపోతుంది.
అంతేనా?
కాబట్టి ఆ జ్ఞానాన్ని ఈ పుస్తకాలు ఇస్తాయి. మీరు చదువుతూ ఉండండి, జపం చేస్తూ ఉండండి. నాన్న మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీల ప్రభుపాద్ కి.
జై.
ఎవరి దగ్గర ప్రభుపాద బుక్స్ లేవో తీసుకోండి. మీకు ఇచ్చాను అవే అవే అవే.
ఓకే.
ఎవరి దగ్గర తెలుగు ఇంగ్లీషు?
తెలుగు తెలుగు
తెలుగు తెలుగు. ఇంకెవరి దగ్గర లేకపోతే తీసుకోండి. చదువుతా అన్న వాళ్ళు. ఇవాళ Telugu or English? English English
Hindi Prabhu.
Hindi ఉంటే హిందీ. హిందీ హిందీ చాహియే ఆప్కో? मैं दे दो సార్ ఒక్కసారి. ये सेम बुक पूर्ण प्रश्न पूर्ण उत्तर, हाँ, बहुत अच्छा बुक है, इसके लिए हम इनको Explain किया.
Telugu.
చదవండి సార్, మర్చిపోదు. माता जी मिला आपको?
ప్రభుజీ అన్నీ తెలుగు ఉన్నాయి, అన్నీ తెలుగు.
हिंदी अंग्रेजी? अच्छा, अब हिंदी चलेगा ना? हिंदी हिंदी ना, हिंदी हिंदी. अरे क्या नाम है, पढ़ो ना.
मुकुंद मालास्ते।
हाँ, इसमें फर्स्ट श्लोक हमको बहुत प्यार है, अंदर చెప్పండి, सब लोग बोलिए. శ్రీవల్లభేతి
శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి
వరదేతి దయాపరేతి భక్తప్రియేతి భవలుంటన కోవిదేతి నాధేతి నాగశయనేతి జగన్నివాసే ఆలాపనం ప్రతిపదం కురు మే ముకుందః.
భక్తప్రియేతి భవలుంఠన కోవిదేతి నాదేతి నాగశయనేతి జగన్నివాసే ఆలాపనం ప్రతిపదం కురు మే ముకుందః.
भाव पढ़ो ना, इसका भाव.
हे मेरे स्वामी मुकुंद, कृपा करके आप मुझे अपने नामों का निरंतर कीर्तन करने वाला बनने दीजिए, जिससे मैं आपको इस तरह संबोधित कर सकूं। श्री वल्लभ, जो लक्ष्मी को अत्यंत प्रिय है, वरद, जो वर देने वाले हैं, दयापर, जो अहैतुक रूप से दयालु है, भक्ति प्रिय, जो अपने भक्तों को अति प्रिय है, भवलुंठन कोविद, जो जन्म मृत्यु के चक्कर को समाप्त करने में दक्ष है, नाथ परमेश्वर, जगन निवास, ब्रह्मांड के आश्रय तथा नागशयन, नागशय्या पर
भगवान का आसन क्या है? नागशयनेति, इसके लिए बताए.
लेटने वाला। तात्पर्य, भगवान का
है ना, आपको समझे ना? ये भगवान की बहुत अलग अलग नाम है, एक एक नाम का एक एक भाव है। ये बहुत इम्पोर्टेंट किताब है। वो कुलशेखर आलवार एक श्रेष्ठ भक्त है, एक राजा है केरला में, उन्हें लिखा ये 40 श्लोक है, बहुत अच्छा है, आप पढ़िए भाई। और क्या पढ़ो?
इसमें ये लिखा ना कोविड, कोविड का मतलब
हाँ, कोविड मतलब एक्सपर्ट, एक्सपर्ट कोविड।
कोविड
वाह, किधर विज्ञान।
That's why he is asking.
आजकल लोग को कोविड मालूम है, कोविड नहीं मालूम, समझे? हमको कोविड चाहिए। कोविड का मतलब क्या है, इसमें क्या लिखा?
जो
Experience.
हाँ
जन्म मृत्यु के चक्कर को समाप्त करने।
हाँ, very expert to make you to come out from this lessons of the birth and death, that is. और एक बार बोलो हरे कृष्ण Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna.
Shri Shri Radha Gopinath भगवान की, श्री श्री जगन्नाथ बलदेव सुभद्रा महारानी की, जगत गुरु श्रील प्रभुपाद की, निताई गौर प्रेमानंदे। పడి అది జపం చేయండి. హరే కృష్ణ ప్రభు. ప్రభు కాలు తాగకుండా ప్రభు. హరే కృష్ణ ప్రభు. ప్రభు ఇంకా తెలుగు వస్తుందా ప్రభు?
కావచ్చు.
నేను ఇంకా ఇవి ఎంత అయింది చెప్పను ప్రభు, ఇంకొన్ని తీసుకోవాలి నేను.
ఇది తీసుకోండి.
ఆ బుక్కులకి ఈ బుక్ మాకు కావాలి. సో ఇదంతా ఎంత అయింది మళ్ళీ చెప్పండి ప్రభు.
మళ్ళీ మీరు ఎప్పుడు తర్వాత చెప్తానండి. మీరు ఇదేమో మంత్ర కార్డ్స్ ఇంకా కావాలంటే ఇవ్వమంటే ఇస్తాను.
ప్రభు ఓ thank ఇస్తా ఇవ్వండి బ్రో, ఇద్దాం బ్రో. భలే బ్రో, భలే.
ఇది వైష్ణవ ఇది
అవును, తెలుగులో వచ్చింది భలే. మేము ఇంగ్లీష్లో చదువుకున్నాం, తెలుగు రావడం భలే ఆనందంగా ఉంది.
లేవు ప్రభు.
నాన్న అలా పెట్టండి బ్రో,
ఇదిగోండి
మీ ఆ బుక్లకి ఇచ్చేసారు.
అలా పెట్టండి. అది అక్కడ ఇచ్చేవాళ్ళే. శ్రీకృష్ణ హరే కృష్ణ
ठीक है।
తీసుకో, చదవండి. Thank you, thank you. Ready? ఇదేమిటో అడుగు రే నాన్న, ఏమిటో అడుగు నాన్న.
Pineapple
ఇది మన juice
Natural bro, thank you bro.
natural.
పెట్టండి. అరే ఇంకేమన్నా కావాలో తీసుకున్నానా మీరు నాన్న? ఇదేంటి ప్రభు?
ఇది షర్బత్ బాబు,
ఓ అండ్ న్యాచురలా?
న్యాచురల్ కదా షుగర్
కోకోనట్ ఆయిల్. ఇంకేమిటిది? బేలీఫ్, తేజ్ పట్ట, హనీ, హనీ ఓకే.
అని.
ఓ రసామృత. ఇవేంటి ప్రభు? సాబున్,
ఇది మన ధూప్ స్టిక్.
ధూప్ స్టిక్. ఓకే ఓకే. ఏందన్నా వద్దా? వద్దా?
ఇంకేంటి ప్రభు? శుద్ధ ఆమలా రస్. ఇదేంటిది?
Toothpaste.
Tooth paste. Okay okay okay. Okay, heavy heavy. Right, thank you. సాబూన్ సాబూన్ ఎన్ని సబ్బులా ప్రభు?
కాంతి సబ్బులు.
పంచగవ్య. ఏ క్యా ఏ క్యా ఏ క్యా?
పుష్పరస్. ఇది ఆఫ్టర్ షేవ్. అంటే ఇది మనము ఆఫ్టర్ షేవ్ అని ఇది మనం స్నానం చేసేటప్పుడు ఒక స్పూన్ తీసుకొని స్నానం చేస్తాం.
ఓ very good. Okay okay. అవును ప్రభు, ఇవన్నీ చెప్పండి ప్రభు.
నేను జస్ట్ క్యాజువల్గా వచ్చాను.
ఇదేంటి ప్రభు? ఒకసారి కొన్నాం మేము, అసలు వాడటమే కుదరలేదు. మా రెడ్డి డబ్బాలు పోయించాడు.
పిల్లికి పోసినాం.
పోసావా?
ఆహా, కలిపి పిల్లికి పోసిన.
పోసావా? పోస్తా అన్నాడు వీడు. ప్రభు ఇది ప్రభు చూడండి ఎన్ని రకాల అగరబత్తులు. ఓ సబ్బులు ఎన్ని రకాలు ఉన్నాయా? భలే భలే. ఆడు పెట్టినానా నాకు? రేపు పిడకలు ఉన్నాయా?
ఉన్నాయి గురూజీ, బకెట్ నిండు ఉన్నాయి.
ఉన్నాయి కదా.
ప్రమిదలు.
బకెట్ నిండు ఉన్నాయి గురూజీ.
ఇదిగో నూనె ఒకటి స్పెషల్
మన నాగార్జునుడు తెచ్చిండు గురూజీ.
ఓ బెల్లం.
ప్రభు, ఇది స్పెషల్
ఇంకా తెమ్మంటే తెస్తాను ప్రభు నేను.
దీపం ఆయిల్.
ఏం తెస్తా?
పిడకలు తెమ్మంటే.
దీపం ఆయిల్లో ఇన్ని రకాలు ఉన్నాయి చూడండి. దేశీ ఆయిల్.
ఇక్కడ ఒకటి ఉందా? నేను నూనె ఉందా?
ఉంది కదా గురూజీ.
ఉంది ఉంది.
ఉందంట. ఓకే రండి బ్రో, రండి రండి బ్రో, రండి బ్రో.
పసుపు.
హరే కృష్ణ బ్రో, హరే కృష్ణ.
పసుపు ఉంది ప్రభు. అది జాగరి పౌడర్ ఉంది.
జాగిరి పౌడర్ పౌడర్ తెచ్చాడు వీడు, లేకపోతే తీసుకుందాం. రైట్. అబ్బా ఎంత పెద్ద స్టాల్ ఉంది సికింద్రాబాద్లో, చాలామంది తెలియదు. ఓ షర్ట్ జూట్ కదా, XX తీయండి.
సార్ తీసుకోండి. ఇన్స్టెంట్
ఇదేంటి బ్రో?
ప్రభు, నీళ్ళలో కలిపేసుకొని తాగేది తినేది వేడి నీళ్ళలో.
చేసి
ఎన్ని వెరైటీలు ఉన్నాయి ఇందులో?
ఇందులో అన్నీ ఉన్నాయి. ఏదో
భలే భలే. ఒరే రెడ్డి, ఇది ఏదో మన పనికి వచ్చేదిరా. ఇప్పుడు అన్ని రకాలు ఒకటి ఇవ్వండి, ఎందుకంటే మేము ఎక్కడ పడితే అక్కడ తినలేము. It's very important. Oh మీరు అన్ని రకాలు ఇచ్చేయని చెప్తాను.
sweet కూడా ఉంది ఇందులో.
మీరు అన్ని రకాలే ఉండి ఏమిటి అసలు?
హరే కృష్ణ.
మేమేమో ఎక్కడ పడితే అక్కడ తినలేము, ఒకసారి కరకరలాడుతుంటాం. మా కరకరలాడించడానికి దొరకవు.
సికింద్రాబాద్ ఇస్తారని అన్నారు. స్టార్టింగ్ చేస్తారు భగవద్గీత అంటున్నారు.
రైట్. నన్ను ఏంట్రా కబుర్లు చెప్తున్నా?
సరే సరే సరే. హరే కృష్ణ.